Hello everyone, welcome back to our channel. So ఇప్పుడైతే మేము కొత్త వెరైటీ కర్రీ చేస్తున్నాము. మీలో చాలామందికి ఓన్లీ అరటికాయ కర్రీ తెలిసి ఉంటుంది, ఓన్లీ పొన్నగంటి కర్రీ తెలిసి ఉంటుంది. సో ఇప్పుడైతే మేము రెండు మిక్స్ చేసి చేస్తున్నాము. అది ఎట్లా వస్తుంది ఏంటి అనేది వీడియో మొత్తం అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. సో దానికోసం అయితే ఒక చిన్నది పొన్నగంటి ఆకు, చిన్న కట్ట 10 రూపాయలది. నెక్స్ట్ రెండు పెద్ద సైజు అరటికాయలు ఇవైతే తీసుకున్నాం మేము. చిన్న చిన్నగా అరటికాయలు కట్ చేసి సాల్ట్ వాటర్లో అయితే వేసినాము. లేకపోతే ఏంటంటే మొత్తం నల్లగా అయిపోతాయి. అందుకోసమే అరటికాయ ఎప్పుడు కట్ చేసినా కూడా సాల్ట్ వాటర్లో వేయాలి. మన లైక్ వంకాయ ఎట్లా అయిపోద్దో అట్లా అయిపోద్ది. సో అందుకోసమే సాల్ట్ వాటర్లో వేసేసినాం. నెక్స్ట్ ఆకు కూడా మంచిగా తుంపేసుకొని కడిగైతే పెట్టేసుకున్నాం. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అరటికాయ ముక్కలు, వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఆకు వేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని అయితే చేయాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అరటికాయ ముక్కలు. మంచిగా క్రిస్పీగా రావాలి కర్రీ అంటే ఇంకా హైలో పెట్టేసుకోవాలి ఫ్లేమ్. కొంచెం అరటికాయలు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కొంచెం నలగొట్టుకొని అయితే వేసుకున్నాం దీంట్లో. ఇప్పుడైతే కొంచెం పసుపు, మంచిగా అరటికాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. సో పసుపు కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా కడిగి పెట్టుకున్న ఆకు, పొన్నగంటి ఆకు మంచిగా మట్టి లేకుండా అయితే కడిగేసుకోవాలి. ఇప్పుడైతే ఆకు మొత్తం వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేస్తున్నాం. ఆకు ఏంటంటే తొందరనే ఫ్రై అయ్యిద్ది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. అరటికాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆకు. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కొంచెమే, ఒక హాఫ్ స్పూన్. అది కూడా సాల్ట్ ఎక్కువైతే తినలేము కదా, సో అందుకోసమే చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉన్నా కూడా తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు కాబట్టి కొంచెమే వేస్తున్నాం ఇప్పుడైతే.
పడేసే డస్ట్బిన్ వేసి. ఏం తిన్నావు మాను? నేను లేను కదా.
ఆకు కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూన్, ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తున్నాం కాబట్టి అడుగు మాడకుండా ఉంటుంది.
మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి అల్లం పేస్ట్, అది పచ్చివాసన పోవాలి. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ కారం. లాస్ట్లో వేసుకోవాలి కారం, మాడిపోదు, లేకపోతే ఇంకా మాడిపోద్ది. కారం మాడిపోయి కర్రీ టేస్ట్ అంతా పోద్ది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా కర్రీ అయితే రెడీ అయినట్లే. కారం అయితే లాస్ట్లో ఇంకా మనం బంద్ చేస్తున్నాం అన్నప్పుడు వేసుకోవాలి, లేకపోతే మాడిపోద్ది కర్రీ అంతా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అది కూడా వేసేసుకున్నాం. కర్రీ అయితే అయిపోయినట్లే. సో చూసిర్రు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఇదైతే వేడివేడి అన్నంలో మజ్జిగ చారైనా, పచ్చి పులుసు అయినా, టమాటా చారైనా పేరు చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా చపాతీకి అయితే ఇంకా పర్ఫెక్ట్ కాంబినేషన్. సో దీనికి కాంబినేషన్గా మేము ఇప్పుడైతే మజ్జిగ చారు చేస్తున్నాము. అది కూడా ఎట్లా చేస్తాం అనేది చూసేయండి. ఇదైతే మజ్జిగ చారు కోసం మజ్జిగ పులుసు. దాంట్లో అదే దీంట్లో పెరుగులో ఒక గ్లాస్ నీళ్ళు పోసి మజ్జిగలాగా చేసేసి కొంచెం కొత్తిమీర అయితే వేసినాం కట్ చేసి. నెక్స్ట్ దాంట్లోకి వేయడానికి శనగపిండిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా ఉండలు లేకుండా అయితే మిక్స్ చేస్తున్నాం. ఇది ఇప్పుడు దాంట్లో మజ్జిగ చారులో వేయడానికి. సో ఇదైతే మిక్స్ చేసి పెట్టినాం. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చీలు ఫ్రై అవ్వాలి, మంచిగా బ్లాక్ కలర్లోకి రావాలి. ఇది వెల్లుల్లి పచ్చిమిర్చి ఇదైతే దంచి పెట్టుకున్నాము, ఇది కూడా దాంట్లో వేస్తాము పోపులో. కొన్ని ఆవాలు కూడా అయితే మంచిగా ఫ్రై కావాలి, పోపు దినుసులు కదా. మినప్పప్పు కొంచెం, జీలకర్ర, ఇవైతే మంచిగా ఫ్రై అయినట్లే. ఇప్పుడు కరివేపాకు. నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లి పచ్చిమిర్చి అదైతే దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసినాం. మిక్స్ చేసుకోవాలి అంత బాగా కలిసేలాగా. కొంచెం పసుపు వేసుకొని అయితే మంచిగా మిక్స్ చేస్తున్నాం ఇప్పుడు. నెక్స్ట్ ఆనియన్స్, ఇంకా మీరు కావాలంటే పచ్చి మజ్జిగలో అయినా వేసుకోవచ్చు.
ఒక్క స్పూన్ సాల్ట్ ఓన్లీ దీంట్లోనే వేస్తున్నాం, మజ్జిగలో అయితే కలపలేదు.
సరే సరే.
ఇప్పుడైతే ఇంకా శనగపిండి కలిపినాం కదా, అదైతే వేస్తున్నాం. కొంచెం చిక్కగా వస్తుంది ఇది వేసుకుంటే.
అక్క నా చూడు.
ఇంకా లాస్ట్లో మనం మజ్జిగ అయితే వేసేసుకోవాలి. ఇంకా అంతే, ఇంకా చారు అయితే అయిపోయినట్లే. అన్నీ వేసేసినాం. ఒక్క 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటే మజ్జిగ చారు అయితే రెడీ అయినట్లే. సో చూసిర్రు కదా ఎట్లా చేయాలని అరటికాయ కర్రీ, ఇంకా పెరుగు చారు, మజ్జిగ చారు, మజ్జిగ పులుసు, ఇన్ని పేర్లు ఇంకా దీనికైతే. ఇది అరటికాయ పొన్నగంటి ఫ్రై. దీనికి కాంబినేషన్ ఇంకా మీరు పచ్చి పులుసు అయినా టమాటా చారు అయినా ఏదైనా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. సో ఒకసారి అయితే మజ్జిగ పులుసు ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. ఇంకా మొత్తం ఎట్లా చేయాలనేది మొత్తం అయితే చూసేసిర్రు కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.